1000 కోట్ల సినిమాను వదిలేసుకున్న నాగార్జున ఒక ఫ్లాప్ మూవీ కోసం ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నాడు? నమస్కారం ఫ్రెండ్స్. ఫిల్మ్ ఇండస్ట్రీలో అనుభవం ఉన్న స్టార్ హీరోలు కూడా ఒక్కోసారి తప్పు నిర్ణయాలు తీసుకుంటారు. కథ బాగుందని అనిపించిన సినిమా ఫ్లాప్ అవుతుంది. పెద్దగా అంచనాలు లేని సినిమా బ్లాక్ బాస్టర్ అవుతుంది. ఇది సినిమా ప్రపంచం. కానీ ఈరోజు మనం మాట్లాడుకోబోయే స్టోరీ మాత్రం చాలా షాకింగ్. ఒకవైపు డిజాస్టర్ సినిమా, మరోవైపు 1000 కోట్లకు పైగా వసూళ్లు సాధించిన సినిమా. ఈ రెండింటి మధ్య ఒకే హీరో పేరు వినిపిస్తుంది, Nagarjuna Akkineni. అసలు ఏం జరిగింది? ఏ సినిమా వదిలేశాడు? ఎందుకు వదిలేశాడు? ఈ నిర్ణయం తప్ప లేక లాజికల్గా తీసుకున్నదా? ఈ వీడియోలో పూర్తి back story, industry talk, logical analysis సింపుల్గా చూద్దాం. సినిమాలు చేజారడం ఇండస్ట్రీలో కామన్ ఫ్రెండ్స్. Tollywood, Bollywood, కోలీవుడ్ ఏ ఇండస్ట్రీ అయినా ఒక్కటే. కథలు హీరోల దగ్గరికి వస్తాయి. కొన్నింటిని చేస్తారు, కొన్నింటిని వదిలేస్తారు. వదిలేసిన సినిమా హిట్ అయితే అయ్యో మిస్ అయ్యా, ఫ్లాప్ అయితే హమ్మయ్య తప్పించుకున్నా. కానీ ఇక్కడ సమస్య ఏంటంటే వదిలేసిన సినిమా ఇండస్ట్రీ హిస్టరీనే మార్చేస్తే ఆ హీరో పేరు కూడా చర్చల్లోకి వస్తుంది. ఇప్పుడు ఈ పరిస్థితి నాగార్జున ఎదుర్కొంటున్నాడు అని talk. Nagarjuna first time villain Avatar. ముందుగా నాగార్జున చేసిన సినిమా గురించి మాట్లాడుకుందాం. కూలీ హీరో రజనీకాంత్, దర్శకుడు లోకేష్ కనకరాజ్. ఈ సినిమాలో Nagarjuna first time full length villain పాత్ర చేశాడు. ఆ పాత్ర పేరు సైమన్. ఫ్రెండ్స్, ఈ పాత్రకు Nag look, attitude, screen presence చాలామందికి బాగా నచ్చింది. ప్రత్యేకంగా తమిళనాడు యూత్లో ఈ పాత్రపై మంచి చర్చ జరిగింది. అంటే క్యారెక్టర్ వర్కౌట్ అయింది, నటనకు పేరొచ్చింది. కానీ సినిమా రిజల్ట్ ఏంటి? ఇక్కడే ట్విస్ట్. భారీ అంచనాలతో రిలీజ్ అయిన రజనీకాంత్ సినిమా, లోకేష్ కనకరాజ్ మార్క్ అన్నీ ఉన్నా బాక్సాఫీస్ దగ్గర సినిమా క్లిక్ కాలేదు, కలెక్షన్లు రాలేదు. ఫలితం డిజాస్టర్. అంటే నాగార్జున నటనకు పేరు, కానీ సినిమా మాత్రం ఫ్లాప్. ఇదే టైంలో ఇంకో విషయం బయటికి వచ్చింది. అదే టైంలో వచ్చిన బంపర్ ఆఫర్. ఫ్రెండ్స్, ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. కూలీ సినిమా చేస్తున్న టైంలోనే నాగార్జునకు Bollywood నుంచి ఒక భారీ ఆఫర్ వచ్చిందట. ఆ సినిమా ఏంటంటే ధురంధర్. దర్శకుడు ఆదిత్య ధార్. ఈ సినిమాలో కీలకమైన విలన్ పాత్ర, పవర్ఫుల్ క్యారెక్టర్. మొదట ఆ పాత్రను నాగార్జునకి ఆఫర్ చేశారని ఇండస్ట్రీ టాక్. కానీ నాగార్జున ఎందుకు ఆ ఆఫర్ను వదిలేశాడు? సోషల్ మీడియాలో, ఇండస్ట్రీలో వినిపిస్తున్న కారణం ఏంటంటే ఒకేసారి రెండు సినిమాల్లో విలన్ పాత్రలు చేయటం రిస్క్. నాగార్జున ఆలోచన ఇదట. ఇప్పుడే విలన్ ఇమేజ్ స్టార్ట్ చేశాను, మళ్ళీ వెంటనే ఇంకో విలన్ చేస్తే టైప్ కాస్ట్ అవుతాను, రిస్క్ ఎందుకు? అందుకే ధురంధర్ సినిమాను వదిలేశాడట. ఇది అధికారికంగా ఎవరూ కన్ఫర్మ్ చేయలేదు, కానీ Tollywood లో ఈ టాక్ బలంగా ఉంది. ధురంధర్ సినిమా రిజల్ట్ ఏంటి? ఇప్పుడు అసలు షాక్ ఇక్కడే. ధురంధర్ రిలీజ్ అయింది, మౌత్ టాక్ బలంగా వచ్చింది, బాక్స్ ఆఫీస్ దగ్గర తుఫాన్. ట్రేడ్ వర్గాల అంచనాల ప్రకారం ఈ సినిమా 1300 కోట్లకు పైగా వసూలు సాధించిందట.
అంటే నాగార్జున వదిలేసిన సినిమా ఇండస్ట్రీ బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్లో ఒకటి. ఇదే విషయం తెలిసి నాగ్ అభిమానులు చాలా నిరాశగా వ్యక్తం చేశారు. నాగార్జున ఆ సినిమా చేసి ఉంటే ఇప్పుడు అందరి మైండ్లో ఒకే ప్రశ్న, నాగార్జున ధురంధర్లో నటించి ఉంటే ఏమయ్యేది? అభిమానుల అభిప్రాయం. ఆయన క్రేజ్ నార్త్ ఇండియాలో మరింత పెరిగేది, పాన్ ఇండియా రీచ్ వచ్చేది. ఆ పాత్రకు నాగైతే ఇంకా సూట్ అయ్యేవాడు. కానీ ఇవన్నీ ఊహలు మాత్రమే, అఫీషియల్ కన్ఫర్మేషన్ లేదు. నాగార్జున నిర్ణయం తప్ప లేక లాజికలా? ఇప్పుడు మనం ఎమోషన్ కాకుండా లాజిక్తో ఆలోచిద్దాం. నాగార్జున స్థానం నుంచి చూస్తే వయసు 60, ఇమేజ్ చాలా విలువైనది, టైప్ కాస్టింగ్ భయం, కెరీర్ సెకండ్ ఇన్నింగ్స్. ఈ పరిస్థితిలో వరుసగా విలన్ రోల్స్ చేయడం నిజంగానే రిస్క్. కాబట్టి అప్పటి పరిస్థితుల్లో నాగార్జున తీసుకున్న నిర్ణయం లాజికల్గానే కనిపిస్తుంది. కానీ రిజల్ట్ తర్వాత చూస్తే అది మిస్ అయిన గోల్డెన్ ఛాన్స్ లాగా అనిపిస్తుంది. 66 ఏళ్లలో కూడా కుర్ర హీరో. ఫ్రెండ్స్, ఇక్కడ ఒక విషయం మర్చిపోకూడదు. 66 ఏళ్ల వయసులో కూడా Nagarjuna fitness, style, screen presence చూసి చాలామంది ఆశ్చర్యపోతారు. సినిమాల్లోనే కాదు, వ్యాపార రంగంలో కూడా బలమైన స్థానం. Tollywood లో ఆర్థికంగా శక్తివంతమైన హీరోల్లో ఒకరు. అంతేకాదు, బిగ్ బాస్ హోస్ట్గా, బుల్లితెరపై సూపర్ డామినేషన్, భారీ రెమ్యునరేషన్. అంటే కెరీర్ పూర్తిగా డౌన్ కాదు, కానీ సినిమా హిట్లు మాత్రం తక్కువయ్యాయి. ఈ కథ నుంచి మనం నేర్చుకోవాల్సిన విషయాలు: సినిమా ఫలితం ముందే ఎవరికీ తెలియదు. అనుభవం ఉన్న హీరోలు తప్పు చేయొచ్చు. ఒక్క నిర్ణయం కెరీర్ను మార్చేస్తుంది. కానీ ఒక మిస్ అయిన ఛాన్స్ ఒక హీరోని చిన్నవాడిని చేయదు. నాగార్జున ఇప్పటికీ స్టార్, ఇప్పటికీ బ్రాండ్, ఇప్పటికీ గౌరవం ఉన్న నటుడు. ఫ్రెండ్స్, 1000 కోట్ల సినిమా వదిలేసుకున్న నాగార్జున అనే హెడ్లైన్ వినడానికి షాకింగ్గా ఉంటుంది. కానీ నిజంగా చూస్తే అది ఒక టైమింగ్ డెసిషన్, ఒక ఇమేజ్ డెసిషన్, ఒక రిస్క్ అవాయిడెన్స్. ఫలితం నెగిటివ్ వచ్చినా నిర్ణయం అప్పటికి కరెక్ట్ అనిపించింది. ఇదే సినిమా ప్రపంచం. హిట్లు, ఫ్లాపులు, మిస్ అయిన అవకాశాలు, ఊహించని విజయాలు అన్నీ కలిసి ఒక స్టార్ను తయారు చేస్తాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.